నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్ని కృష్ణుడు మహావిష్ణువుల ఈ భూమి మీదకి అవతారం చెందాడు. ఆ అవతారం ఎందుకోసం, ఎలా అనేది ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం కృష్ణపక్షం అత్యంత ప్రాముఖ్యమైన రోజు. ఎనిమిదో నెల ఎనిమిదో రోజు సాక్షాత్తు విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణ భగవానుడిగా జన్మించిన రోజు. ఈ ఏడాది అలాంటి పవిత్రమైన రోజు ఆగస్టు పదహారున జరుపుకుంటున్నాం. శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి ఆయన పుట్టుక, ఆవశ్యకత, ఎలా పుట్టాడో, విష్ణుమూర్తే కృష్ణావతారంగా భూమి మీదకు ఎందుకు రావాల్సి వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎనిమిదో నెల శ్రావణ మాసం ఎనిమిదో అంటే అష్టమి రోజు విష్ణుమూర్తే స్వయంగా కన్నయ్యగా పుట్టాడు. గోకులంలో గోపాలుడిగా అల్లరి చేసి మురిపించాడు. వెన్నతో పాటు గోపికల మనసును దొంగిలించాడు. రాధాకృష్ణుడిగా అసలు సిసలు ప్రేమ ఎలా ఉంటుందో నిరూపించాడు. మనిషి ధర్మంగా ఎలా జీవించాలో గీతలో జ్ఞానోదయం కలిగించాడు. ఇన్ని లీలలు ఒక్కడిలో ఉన్నాయి కాబట్టే ఒక అష్టమి ఆయన పేరు పెట్టుకుంది. అందుకే నల్లనయ్యను యూనివర్సల్ ఫ్రెండ్ అని కూడా అంటారు. అందుకే ఈ బేబీ కృష్ణుడికి యుగ యుగాలుగా పుట్టినరోజు పండుగ జరుపుతున్నారు. ఇంట్లో తమ పిల్లల్ని ముస్తాబు చేసి వాళ్ళలో బాలకృష్ణుడిని చూసుకుంటారు. ముగ్గులు వేసి వెన్న తినిపించి ఆ అల్లరికి స్వాగతం చెప్తారు. కాబట్టే కృష్ణుడు కారణజన్ముడు. పాపాలతో పండిపోయిన కంసుణ్ణి చంపడానికి శ్రీ మహావిష్ణువే కృష్ణుడిగా జన్మించాడు. పూర్వం మధుర సామ్రాజ్యానికి ఉగ్రసేన అనే రాజుండేవాడు. అతని కొడుకే కంసుడు. ఆయనే మధురకు యువరాజు. కంసుడు కరుణ జాలి లేని కఠినాత్ముడు. అతని క్రూరత్వం చూసి మధురలో అంతా భయపడేవారు. ఈ భూమి మీద కంసుడు ప్రేమించే ఏకైక వ్యక్తి తన చెల్లెలు. ఆమె కంసుడిలా కాదు, భక్తి ప్రేమలు ఎక్కువ. కొన్నాళ్ళకి వసుదేవుడికి దేవకిని ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. స్వయంగా కంసుడే ఆ కొత్త జంటను అత్తగారింటికి తీసుకుని గుర్రపు బండిలో బయలుదేరుతాడు. అయితే దారి మధ్యలో అకస్మాత్తుగా గాలి దుమారం లేస్తుంది. వెంటనే, ఓ కంస, ఎందుకంత సంతోషంగా ఉన్నావు? నీ ప్రియమైన చెల్లెలు ఒక కొడుకుకి జన్మనివ్వబోతోంది. ఆమె ఎనిమిదో కుమారుడే నిన్ను నాశనం చేస్తాడు, జాగ్రత్త అని ఆకాశవాణి వినిపిస్తుంది. అది వినగానే కంసుడి కోపం కట్టలు తెచ్చుకుంటుంది. నిన్నిప్పుడే చంపేస్తా, ఇక నీ ఎనిమిదో కొడుకు ఎలా పుడతాడో చూస్తా అని దేవకి మెడపై కత్తి పెడతాడు. కంస, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? పెళ్లి రోజే నీ చెల్లిని చంపడం న్యాయం కాదు. మాకు పుట్టిన ప్రతి బిడ్డను నీకే అప్పగిస్తాను అని నీకు మాటిస్తున్నా. నన్ను నమ్మి దేవకిని క్షమించు అని అడుగుతాడు వసుదేవుడు. దానికి సరేనంటాడు కంసుడు. తర్వాత వసుదేవుడిని దేవకిని మధురకు తీసుకొచ్చి జైల్లో బంధిస్తాడు. దేవకి కొడుకుకి జన్మనిస్తుంది. తెలియగానే వెంటనే వెళ్ళి దేవకి దగ్గర పిల్లాడిని నేలకు కొట్టి చంపేస్తాడు కంసుడు. అలాగే మరో ఐదుగురు పుట్టగానే చంపేస్తాడు. ఏడోసారి గర్భం దాల్చినప్పుడు మాత్రం ఒక మెరుపు లాంటి అద్భుత శక్తి వచ్చి ఆ గర్భంలో ఉన్న శిశువుని తీసుకెళ్లి గోకులంలో ఉన్న వసుదేవుడి మరో భార్య రోహిణి గర్భంలో పడేస్తుంది. తర్వాత అతనే బలరాముడిగా పుడతాడు. అందుకే దేవకి ఏడో కొడుకు ప్రాణం లేకుండా పుడతాడు. ఎనిమిదో పుత్రుడు ఎనిమిదో నెల శ్రావణ మాసంలో ఎనిమిదో రోజు, ఆ రోజు భయంకరమైన రోజు. ఉరుములు మెరుపులతో మధురలో వర్షం కురుస్తోంది. అకస్మాత్తుగా ఆ జైలు గదిలో విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. మీ కోరిక నెరవేరుతుంది, నేను మీ కుమారుడిగా పుడుతున్నాను. వసుదేవ, ఈ పిల్లాడిని తీసుకుని గోకులంలో నందగోపాలుడి ఇంట్లో వదులు అని మాయమవుతాడు. ఆ రోజు అర్ధరాత్రి దేవకి నల్లనయ్య కృష్ణుడికి జన్మనిస్తుంది. పిల్లాడు పుట్టగానే కాపలా కాస్తున్న భటులంతా మూర్చిపోతారు. అప్పుడు వసుదేవుడు ఆ పిల్లాడిని గంపలో పెట్టుకుని యమునా నది తీరానికి చేరుకుంటాడు. నది అతనికి దారిస్తుంది. వసుదేవుడు నందగోపాలుడి ఇంటికి వెళ్ళేసరికి యశోద ఒక ఆడపిల్లకు జన్మనిచ్చే ఉంటుంది. ఆమెకు మెలకువ రాకముందే ఆడపిల్ల స్థానంలో కన్నయ్యను వదిలి ఆ చిన్నారిని తీసుకుని తిరిగి జైలుకు వస్తాడు. భటులు మూర్ఛ నుంచి చేరుకుంటారు. పసిపిల్ల ఏడుపులు విని వెళ్ళి కంసుడికి చెప్తారు. అతను వెళ్ళి పసిపాపను చంపబోతుండగా ఒక ఆడపిల్ల నీలాంటి వీరుణ్ణి ఎలా చంపగలదు అని అంటారు వసుదేవుడు. ఆయన వాళ్ళ మాట వినకుండా చంపుతుండగా మ ఆమె చేతిలోంచి మెరుపులా జారి దుర్గామాతగా ప్రత్యక్షమవుతుంది. పసిపిల్లను చంపుతావా? అర్ధరాత్రే దేవకికి కొడుకు పుట్టాడు. గోకులంలో సురక్షితంగా ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ పాపాలన్నింటికీ శిక్ష వేస్తాడు అని దుర్గామాత మాయమవుతుంది. అప్పటి నుంచి కంసుడి గుండెలో భయం మొదలవుతుంది. తర్వాత గోకులంలోని యశోద కుమారుడిగా కృష్ణుడు అల్లరిని పురాణాల్లో చదివినా విన్నా మనసు పులకరించిపోతుంది. అంత సరు సంతోషకరమైన బాల్యం దేవునికే సాధ్యం కదా. వెన్న దోచుకుంటాడు, గోపికల మనసు దోచుకుంటాడు, కంసుడు పంపే రాక్షసులతో ఆడుకుంటాడు, చివరకు కంసుడినే చంపేస్తాడు. ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేక కథనం.